Hi hello welcome back to Padhus world. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను మీకు నిజంగా జరిగిన ఒక విషయం చెప్పడానికి వచ్చేసాను. ఇది చాలా నెల క్రితం జరిగింది, కానీ నేను లేట్ అయింది పోస్ట్ చేయడము. మన వీడియోలో అన్నీ నిజమే ఉంటుందండి, అబద్ధం ఏమి ఉండదు. మన వీడియోస్ ఒకసారి చెక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదే నిజంగా జరిగింది ఏమిటో ఈరోజు మీకు నేను చూపిస్తాను చూడండి. మనం ఒక మంచి చేస్తే తిరిగి అది మనకి మంచి జరుగుతుందని అంటారు కదా, అలా ఒక మంచి ఈరోజు జరిగింది నాకు. నేను అసలు అనుకోలేదు ఇలా జరుగుతుందని. ఏమంటే చాలా నెలల క్రితము ఒక చిన్న పక్షి చనిపోతే నేను ఈ ప్లేస్లోనే పూడ్చిపెట్టాను. పూడ్చిపెట్టిన కొద్ది రోజులకి తులసి వనం వచ్చిందండి. అది మీకు షేర్ చేయాలని చాలా నెలల క్రితం ఈ వీడియో తీశాను, కానీ షేర్ చేయలేకపోయాను. చూడండి ఎంత పెద్ద పొద మాదిరిగా వచ్చేసిందో తులసి వనంలాగా. అక్కడే పూడ్చిపెట్టానండి ఆ పిట్టని. ఆ క్లిప్పింగ్ ఇప్పుడు మీకు చూడండి.
హే ఆగండి ఆగండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా. ఇప్పుడు చూస్తున్న ఈ పిట్టను చూడండి. దీనికి నాకు ఏ బంధం ఉందో నాకు తెలియదు, కానీ ఇట్లా పూజ కోసం పూలు కోస్తామని వెళ్ళాను. అక్కడ కాకులన్నీ దీని చుట్టూ చుట్టుకో ఉంటే తీసుకొచ్చి దాన్ని కొంచెం నీళ్ళు తాగిచ్చి అలా ఎత్తుకున్నాను. అది నా చేతిలోనే ప్రాణాలు విడిచేసింది. నాకు చాలా కష్టం అయిపోయిందండి. శివుడు ఇలా ఆజ్ఞాపించాడేమో నేను దానికి అంత్యక్రియలు చేయాలని నాకు ఎందుకు అలా అనిపించింది. అందుకే మా పెరట్లో దాన్ని పూడ్చిపెట్టాను. తప్పో ఏమో నాకు తెలీదు, నాకు అనిపించింది నేను చేశాను. చిన్న పిట్ట, ఏం బాగలేదో ఏమో, నేను పోవడం దాన్ని నా చేతిలో దాని ప్రాణాలు విడిచేసింది. నాకు ఆ రోజంతా చాలా బాధ అనిపించింది. మనిషి అయినా పిట్ట అయినా ఒకటే కదండి, ప్రాణం ప్రాణమే కదా. అందుకే దానికి అలా నేను చేసి స్వర్గానికి పోమ్మా అని భగవంతుని కోరుకున్నాను. చాలా బాధేసింది నాకు. అది నా చేతిలోకి రావడం, ప్రాణం విడిచడం అనేది నాకు అసలు అర్థమే కాలేదు. దాన్ని కాకుల నుంచి రక్షిద్దామని నేను తీసుకొస్తే అది ఆఖరి ప్రాణం నా చేతుల మీద వదిలేసింది. ఏ బంధమో ఇది నాకు తెలియదు. మా పెరట్లో అయితే దీన్ని పూడ్చిపెట్టానండి.
చూశారు కదా ఈ వీడియోని. ఆ అలా పూడ్చిపెట్టిన ఆ పిట్ట ప్లేస్లోనే ఈ లక్ష్మీ తులసి, విష్ణు తులసి వచ్చాయండి. చూశారు కదా ఎంత పెద్ద వనమో. నేను వెంకటేశ్వర స్వామికి పెద్ద మాల కూడా కట్టి పంపించాను. చాలా నెలలు అయిపోయింది కదా, మీకు చూపించడం లేట్ అయింది. నా వీడియోస్ మీరు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.